హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు boat neck prince cut blouse సింపుల్గా ఈజీగా బోట్ నెక్ ఎలా కట్ చేయాలనేది క్లియర్ కట్గా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇది చాలా ఈజీ మెథడ్ అండి. డాట్లు పట్టడమే పెద్ద మనం కట్ చేసి, ఇప్పుడు వీళ్ళు ఏంటంటే సన్నగా ఉంటారు, వీళ్ళకి చెస్ట్ లేదనమాట. దాని దాన్ని ఈజీగా చిన్న సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ లెంత్ ఎంత ఉంది, బ్యాక్ లెంత్ ఉంది ఎంత ఉంది అనేది చెక్ చేసుకొని పద్నాలుగున్నర వచ్చింది. పద్నాలుగున్నరకి ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చుకి వదిలేసి పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసి స్ట్రైట్గా ఒక మార్జిన్ అయితే గీసుకోవాలి. మనం పైదేమో బ్యాకు, కిందది వచ్చేసి ఫ్రంట్ అనమాట. కొంచెం పొడవు పెట్టాం. ఎలా కట్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one sixty eight shop number, Kodela Sivaprasadarao hospital opposite, Mahatma Gandhi cloth market one sixty eight shop number. ఇప్పుడు నడుము ఎంత వచ్చిందో అంత కొలుచు కొలుచుకొని మనం కింద అప్లై చేసేసి పొడుగు తీసేసుకున్నాము. చాలా ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను అనమాట. నడుము కొలిచేసేసుకొని ఇది సైడ్ జిప్పు, కన్సల్ జిప్ వచ్చిందండి లోడింగ్, ఓకేనా? కన్సల్ జిప్ వచ్చింది. నడుము వచ్చేసి ముప్పైన్నర వరకు ఉంది. దాని ప్రకారం మనం ఎలా పెట్టుకోవాలనేది చూపించే ప్రయత్నం చేస్తాను. నడుము ఒక్కటి మనం మార్కింగ్ వేసేసుకున్నాం, పొడుగు మార్కింగ్ వేసేసుకున్నాం. ఇప్పుడు చెస్ట్ చెస్ట్ అనేది తొమ్మిది అంటే ముప్పై ఆరు ఇంచులు చెస్ట్ ఉందండి. తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచులకి ఎలా మనం మార్కింగ్ వేసేసుకొని కట్ చేస్తామనేది చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేస్తే నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇప్పుడు తొమ్మిది ఇంచులకు మనం మార్కింగ్ వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ చంకలో నుంచి ఈ బోట్ నెక్లు కాబట్టి కంపల్సరీ ఆ చంకలో నుంచి ఈ చంకలు ఎంత ఉందో కొలుచుకొని తొమ్మిది ఇంచులు వచ్చింది, అదే అప్లై చేసామన్నమాట. చూపించడానికి మీకు సేమ్ యాజ్ it ఈస్గా కింద కూడా తొమ్మిది ఇంచులు వచ్చేసింది డాట్తో కలిపి.
మార్కింగ్ వేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం, బ్యాక్ డాట్ ఫోర్ ఇంచెస్. ఓకేనా? సెంటర్కి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట సరిపోతుంది అనమాట. బోట్ నెక్లు పైకి ఉన్నాయంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ చేసి బ్యాక్ ఫ్రంట్ కట్ చేయమని ఇచ్చారు మనకి. దాని ప్రకారం ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. బోట్ నెక్ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. పద్నాలుగు ఇంచుల వరకు షోల్డర్ ఉంది ఖర్చులతో కలిపి. మనకి కరెక్ట్గా యాజ్ టీస్గా అది ఎలా ఉందో అలా కొలుచుకోవడానికి అక్కడ మనకి ఎంత లూజ్ వచ్చిందో చెక్ చేసుకొని మనం అప్లై చేసేసుకుంటే పాదం ఖర్చు బ్యాలెన్స్తో కరెక్ట్గా అక్కడికి ఎంత డౌన్ చేశాడు, ఎంత పెట్టాడు అనేది కూడా చెక్ చేసుకోవాలన్నమాట. యాజ్ టీస్గా సరిపోయింది కాబట్టి రెండున్నర ఇంచులకి నేను మార్కింగ్ అయితే వేశాను. దాని ప్రకారం కొంచెం లైట్గా కిందకి మనం పైకి షేప్ తీస్తాం కదా, ఇదేమో బోట్ నెక్లకి కాలర్ నెక్లకి డౌన్ కింద ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయాలన్నమాట. డౌన్ చేసి మనం పైన పదిహేను ఇంచులు పెడితే పద్నాలుగు ఇంచుల వరకు చంకలోకి మనం హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి చంక డౌన్ కోసం. ఓకేనా? అది ఎక్కడ ఎంత కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేశాను అనమాట. అక్కడ వరకు వచ్చింది, యాజ్ it ఈస్గా ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే ఈ మెథడ్లో మనం కట్ చేసేసేస్తే సరిపోతుంది అనమాట. షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ఇంచులే ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు నేను యాడ్ చేశాను. ఆ జాకెట్ ఎగ్జాక్ట్గా ఎలా ఉంది ఏంటి అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చంక రౌండ్ తీస్తున్నాను, పదిహేను ఇంచుల వరకు వచ్చింది, ఏడున్నర అనమాట. ఏడున్నర కరెక్ట్గా ఏడున్నర వచ్చింది. ఏడున్నర అప్లై చేసేసుకొని రౌండ్గా అలా చెక్ చేసేసుకోవాలి. ఏడున్నరకు వచ్చేలాగా మార్క్ వేసేసుకొని అక్కడ మనం స్కేల్తో ఒక మార్కింగ్ వేసేసుకొని రౌండింగ్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా ఫ్రంట్కు ఫ్రంట్, బ్యాక్కు బ్యాక్, ఫస్ట్ బ్యాక్ కట్ చేసి రెండు కలిపి కట్ చేసేసుకొని మనం చెక్ చేసుకోవాలి. నడుము ఎంత వచ్చిందో కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఏడున్నర మీద ఒక పుల్లి వచ్చింది, సరిపోతుంది అనమాట. ఫ్రంట్ మనం ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తాం కాబట్టి పుల్లి ఎక్కువ వచ్చినా పర్లేదు, దానికే తక్కువ రావాలి, దీనికి ఒక పుల్లి ఎక్కువ రావాలన్నమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తాం, అది కూడా చూపిస్తాను, అప్పుడు సరిపోతుంది కరెక్ట్గా.
రెండు కలిపే కట్ చేస్తున్నాను. పొరపాటున అక్కడ లేపాను అనమాట, సింగిల్గా తీయాల్సింది. తర్వాత నేను జాయింట్ వేస్తాను. ఫ్రంట్కి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి కదా, దానికోసం చూపిస్తాను ఇప్పుడు. హాఫ్ ఇంచ్ మనం హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ వరకు తీసేసాను, ఎందుకంటే సెంటర్ డాట్లు పెడతాం కదా, సేమ్ ఎగ్జాక్ట్గా అలానే వచ్చింది ఇది ఆది బ్లౌజు. దాని ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు డాట్ పెట్టినప్పుడు ఆ ఖర్చు దాంట్లోకి వెళ్ళిపోద్ది. మనం వన్ ఇంచ్ కిందకి పొడవు పెంచాము, దాన్ని కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. డాట్ పెట్టినప్పుడు సరిపోతుంది అది అక్కడికి. ఓకేనా? అక్కడ మనం ఏదైనా హెచ్చు తగ్గులుంటే కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. అది డాట్ కోసం, అది dot centre dot side dot వస్తుంది కాబట్టి సంక డాటు అన్నిటి కల్పించేది అన్నీ కలిసిపోయేలాగా ఎక్స్ట్రా కొంచెం పెట్టామన్నమాట. కుట్టేటప్పుడు కూడా చెక్ చేసాము, ఎగ్జాక్ట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఐదున్నర వరకు వచ్చింది అది ఖర్చులతో కలిపి. అక్కడ మనం డాట్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోవాలి ఎగ్జాక్ట్గా. ఇప్పుడు అది ఎలా ఉందో అలాగా మనం మార్కింగ్ వేసేసుకుంటున్నాం. ఆద్య హైట్ని ఫాలో అవుతున్నాం అనమాట. అది సరిపోయిందన్నారు, దానికోసం హాఫ్ ఇంచ్ సంకలోకి వచ్చేలాగా డాట్ పెట్టుకోవాలి. సైడ్ కూడా సరిపోయింది కరెక్ట్గానే. అయితే మనం కరెక్ట్ కరెక్ట్గా కట్ చేస్తున్నాం అనేది మనకి ఒక ఐడియా వస్తుంది అనమాట. డౌన్ వచ్చేసి ఆరు ఇంచుల వరకు వచ్చింది. అలా కాకుండా మనం నెక్కులు ఎలా పెట్టాలనేది మీకు చూపిస్తాను. ఎగ్జాక్ట్గా పెట్టేసేసుకుందాం. అట్లా నెక్ ఎలా ఉందో అలా కట్ చేసేసుకొని ఎట్లా కట్ చేసాడు అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. దాని ప్రకారం మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ చేయమన్నారు, దాన్ని కూడా మనం ఎగ్జాక్ట్గా చెక్ చేసుకొని డౌన్ చేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ కొలత అన్ని కొలతలు వచ్చేస్తాయి. ఇప్పుడు చూసుకుంటే ఏదన్నా ఎక్స్ట్రా కట్ చేస్తే తగ్గించుకోవచ్చు అనమాట. షోల్డర్ వైపు కానీ అక్కడ ఒక మార్కింగ్ వేసేసుకొని కొంచెం ఎక్కువ వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాను అనమాట. పద్నాలుగు ఇంచులు షోల్డర్ కరెక్ట్గా నేను పదిహేను ఇంచులు పెట్టాను కాబట్టి కట్ చేసేసాను. అంటే పదమూడు రెడీ ఉంది, హాఫ్ ఇంచ్ ఖర్చుతో కూడా కలిపి ఉందన్నమాట. దానికోసం అప్పుడు పద్నాలుగు పెట్టుకుంటే సరిపోతుంది. నేను పదిహేను ఇంచులు పెట్టాను, హాఫ్ ఇంచు లేపేసాను షోల్డరు. ఎగ్జాక్ట్గా ఆది జాయింట్ని ఫాలో అవుతున్నాను. ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయమన్నారు అది నెక్కులు, దాని ప్రకారం నేను ఎగ్జాక్ట్గా తీసేస్తాను అనమాట. కొంచెం లైట్గా ఒక హాఫ్ ఇంచ్ క్రాస్గా మనం మార్కింగ్ వేసేసుకొని బోట్ నెక్ షేప్ తీసేసేసుకోవాలి. బ్యాక్ కూడా ఇది ఫ్రంట్, పైది బ్యాక్ అనమాట. అది కూడా మార్కింగ్ వేసేసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదా ఒక కార్డ్ పెట్టేసుకొని చెక్ చేసేసుకొని కట్ చేసేసేసుకోవటమే. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాను అనమాట. ఇది ఫ్రంట్ వైపు, ఎందుకు మనం ఆల్రెడీ తగ్గించాలి, షేప్ తీసాం కాబట్టి బోట్ నెక్లు కంపల్సరీ తగ్గించుకోవాలి. బోట్ నెక్లు, కాలర్ నెక్కులు, పాట్ నెక్కులు, పాట్ నెక్కులు అంటే ఐ నెక్కులు వచ్చినప్పుడు కొంచెం తగ్గించుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది. దాని ప్రకారం ఎలా అయితే మనం షేప్ డ్రాయింగ్ వేసేసామో దాని ప్రకారం కట్ చేస్తున్నాం. ఇది బ్యాక్ కట్ చేసాం, ఫ్రంట్ కూడా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ దించమన్నారు. దాని ప్రకారం మనం స్కేల్తో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసుకొని బోట్ నెక్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. అది ఒరిజినల్ హాఫ్ ఇంచ్ కిందకి దించుతున్నాం అనమాట, సరిపోతుంది కరెక్ట్గా. చంక రౌండ్ ఎంత వచ్చిందో చెక్ చేసేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఏడున్నర వరకు వచ్చింది, సరిపోయింది అనమాట కరెక్ట్గానే. ఇప్పుడు మనం బ్యాక్ తీసేసేసి ఫ్రంట్ మనం ఎలా కట్ చేసుకోవాలనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
చూసారా, వాళ్ళకి మనకి చెప్పినట్టు సరిపోయిందనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేసింది. దాని ప్రకారం మనం ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్కి మార్కింగ్ ఎలా వేసుకోవాలి, డాట్ మార్కింగ్ ఎలా వేయాలి అనేది మీకు చూపిస్తాను. ఇలా మార్కింగ్ సంఖకి షేప్ తీసేసుకోవటం, ఫ్రంట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ షేప్ సరిపోతుంది అనమాట. పొడవు కూడా చెక్ చేసుకొని పదిహేను ఇంచుల వరకు రెడీ కావాలి వాళ్ళకి. పద్నాలుగున్నరే ఉంది, పదిహేను ఇంచులు ఉంది. ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెడితే పైన ఖర్చు కింద ఖర్చు సరిపోతుంది కరెక్ట్గా. ఫ్రంట్లు ఎంత ఉన్నాయి ఏంటి ఎలా కట్ చేశాడు అనేది నేను చెక్ చేశాను. ఇదేంటంటే మొత్తం కలిపే డాట్ పెట్టేశాడు అనమాట. ఎనిమిది ఇంచులే డీప్ పెట్టాడు, మనం తొమ్మిది ఇంచులు పెడుతున్నాము. పాయింట్ ఎనిమిది ఇంచులే పెట్టాడు. ఏదో ఇంక ఎలా ఉందో అలానే కట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం వాళ్ళు ఎనిమిది పెట్టారు కదా, ఎనిమిది అయితే సరిపోదు, తొమ్మిది ఇంచులు పెడుతున్నాం అనమాట. ఇది రెగ్యులరే, మూడు మూడున్నర పెట్టుకొని పాయింట్ దాకా మార్కింగ్ వేసేసుకొని డాట్ పెట్టేసుకోవటమే. దీన్ని కట్ చేసుకునేది ఏముండదు ఇంకా. ఇది easy method French cut. Already ఆది జాయిట కరెక్ట్గా సరిపోయిందంటే దాని ప్రకారమే కుట్టమన్నారు కాబట్టి ఎగ్జాక్ట్గా వాళ్ళకి నచ్చినట్టే మనం మన స్టైల్ అయితే కట్ చేసేసుకొని షేప్ ఎలా ఉందో అలా కట్ చేసేసుకొని సెట్ చేస్తాము. ఇంకా వాళ్ళ స్టైల్ ఆ బ్లౌ ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలా కుట్టమన్నారు కాబట్టి వాళ్ళ మెథడ్లోనే వెళ్తున్నాం. మనకైతే front dot, back dot, side dot అన్నీ వస్తాయి అన్నమాట. ఎందుకంటే చెస్ట్ లేదు అమ్మాయికి, అందుకోసమని ఓ ఓన్లీ ఏదో స్ట్రైట్ కటింగ్ చేసేసి ఇచ్చేశారు. అప్పటికి వన్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ డాట్ వచ్చేలాగా మనం సెట్ చేసామన్నమాట. షేప్ రావాలి కదా, దానికోసం అలా మనం ఎలా అయితే కట్ చేస్తున్నామో ఆ షేప్లో దాంట్లో కలిపేసేసుకొని కరెక్ట్గా షేప్ వచ్చిందా లేదా చెక్ చేసేసుకొని కాట్లో పెట్టేసి తర్వాత మార్కింగ్ వేసేసుకొని రెండు ఎగ్జాక్ట్గా చూపిస్తే సరిపోతుంది. నడుము వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ముప్పై ఇంచుల వరకు నడుము ఉందన్నమాట. అది డాట్కి సెంటర్ డాట్ ఒకటి వేస్తున్నాము. లూజ్ అసలు లేకపోతే బాగుండదు, అందుకోసమని.
అలాగా స్ట్రైట్గా లైన్ గీసుకొని అంతవరకు డాట్ రెండు సమానంగా వేసేసుకోవాలి సైడ్లో. అందుకనే ఫ్రంట్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెట్టి కట్ చేసామన్నమాట. ఆ డాట్ వేసినప్పుడు సరిపోతుంది కరెక్ట్గా. ఇది కూడా సరిపోయింది అనమాట. పొడవు కూడా ఒకసారి వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇక్కడ కాట్ పెట్టేసుకొని మనం ఎలా కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మీరు లైనింగ్ అంటించేసుకొని రెండు పక్కల మనం డ్రాయింగ్ వేసినట్టు రావాలంటే సూది అదే మార్ మార్కర్ పెట్టేసి నొక్కేసుకొని దాని మీద కుట్టు వేసుకొని డాట్ పట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ మనం మార్కింగ్ వేసాం కాబట్టి సంకలో తీసేస్తున్నాం. ఇది చెస్ట్ లేని వాళ్ళకి ఈజీ మెథడ్ అనమాట. ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. అది పదమూడు ఇంచులు పన్నెండున్నర వరకు ఉంది ఆ డాటు, దానికి దీనికి సెట్ అయిందా చెక్ చేసుకోవాలి. ఓకేనా? అలా అక్కడ అనమాట చెక్ చేసింది నేను. ఓకేనా? పావు తక్కువ పదమూడు ఇంచులకి వచ్చేసింది అనమాట. కరెక్ట్గా డాట్ పట్టినప్పుడు అలా వస్తుంది. ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని మనం కుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. ఏదన్నా మీకు అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one sixty eight shop number, Kodela Sivaprasadarao hospital opposite, H P petrol bunk back side, Sattenapalli road, Narasaraopet. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మిగిలిన దాంట్లో క్లాత్ సరిపోలేదన్నమాట, కింద జాయింట్ వేసేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి ఎనిమిది ఇంచులే వస్తుంది, పన్నె పదకొండు ఇంచులు పొడవు ఉంది. కింద జాయింట్ వేసేసి ముందులో మనకి ఎంత వచ్చిందో హ్యాండ్స్ అంత కట్ చేసుకొని కింద జాయింట్ వేసేసుకుంటే ఆ సైడు బిట్లు ఉన్నాయి కదా, ఆ ముక్క సరిపోలేదన్నమాట మనకి. వీళ్ళు మరి మీటర్ అయితే ఇచ్చారు, హ్యాండ్స్ పొడవు ఉన్నాయి కాబట్టి సరిపోలేదు.
అందుకోసమని కొంచెం క్లాత్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు అంత పొడవు ఉంది, అంత పొడవుకి మనకి షేప్కి కరెక్ట్గా రావట్లేదు, రెండించులు తగ్గుతుంది. రెండించుల ముక్క మనం సైడ్ ఉంటుంది కదా, కట్ చేసుకున్నాక ఒరిజినల్ కట్ చేసుకున్నాక సైడ్ ముక్క కింద జాయింట్ చేసేసుకొని రెండించులు పొడుగు వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఎలా కట్ చేస్తాననేది ఇక్కడ వరకు వచ్చింది రెడీ. మనకి అయితే ఎగ్జాక్ట్గా సరిపోవట్లేదు. అలాగ మార్కింగ్ హ్యాండ్ ఎలా ఉందో అలా వేసేసుకొని ఇక్కడికి వస్తే అది అలా రావట్లే రావట్లేదు కాబట్టి మనం ఏం చేస్తాం, కిందకి పొడవు ఎంతవరకు వచ్చిందో అంత తీసేసుకొని హ్యాండ్ మళ్ళీ ఎట్లా ఉందో అట్లా పర్చేసేసుకొని ఎంత పొడవు వరకు వస్తుందో అంత పొడవు వేసుకొని కింద జాయింట్ వేసేసుకుంటే సేమ్ క్లాత్ ఏదన్నా ఉంటే మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు వచ్చేలాగా ఒక్క జాయింట్ వేసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఆ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ లాగా రావట్లేదు అనమాట పొడవు, అంత పొడవు తగ్గింది. దాన్ని మనం జాయింట్ వేసేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇది స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు చాలా thank you, thank you very much. మన రెగ్యులర్ మిత్రులే అడుగుతున్నారు షేప్ పట్టి అనేది అర్థం కావట్లేదు చూపించమని. ఇది ప్రిన్స్ కట్టు, వీటికి షేప్ పట్టీలు ఉండవు. నెక్స్ట్ వీడియోలో మీకు షేప్ పట్టి ఎలా కట్ చేయాలనేది, హ్యాండ్ డౌన్ కూడా చాలామంది డౌట్లు అడిగారు. నేనైతే మెజర్మెంట్స్కి అయితే పదో భాగం పెడతానండి. I chest I chest ముప్పై ఆరు ఉంటే ముప్పై ఆరు ఉంటే మూడు పాయింట్ ఆరు చాలా సార్లు చెప్పాను, కానీ అర్థం కావట్లేదంట. ఇప్పుడు కొత్తగా చూస్తున్నట్టున్నారు వీడియోలు, పాత చెక్ చేసుకోమన్నా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఈసారి నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా మీకు అర్థమయ్యేటట్టు ప్రయత్నిస్తాను. మీరు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తారు. మీరు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు ఇంట్రెస్ట్గా మైండ్ దగ్గర పెట్టి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకి ఈజీగానే అర్థమవుతుంది. కొత్తగా స్టార్ట్ చేస్తారు చూడు టైలరింగ్, వాళ్ళకి అంత తేలిగ్గా అర్థం కాదు. ఒక రోజు రెండు రోజుల్లో వచ్చేది కాదు ఇది. సంవత్సరాల పాటు నేర్చుకున్నా ఇంకా ఏదో నేర్చుకునే ఇది ఉంటుంది. కాబట్టి మీరు క్లియర్ కట్గా ఒకటికి రెండు సార్లు అర్థం కాకపోతే ఇంకొక రెండు సార్లు చూస్తే అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ డౌనే ఉండాలి ఇది. మామూలుగా అయితే ముప్పై ఆరుకు మూడు పాయింట్ ఆరు కదా, వన్ ఇంచ్ ఎక్స్ట్రా డౌన్ చేసుకోవాలన్నమాట. ఐ చెస్ట్కి కానీ కాలర్ నెక్కి కానీ బోట్ నెక్లకు కానీ హ్యాండ్స్ డౌన్ ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా? మీకు ఇలా ఆది దాంతో అర్థం కాదు. మీకు నెక్స్ట్ వీడియోలో మీకు నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తానంటే మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసి చూపిస్తాను బోట్ నెక్ అనేది. ఆల్రెడీ ఇంతకుముందు పాత వీడియోలో కూడా ఉండి ఇప్పుడు కొత్తగా మళ్ళీ పెడతాను, మీరు చూడండి. ఏదైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలాగా హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. కింద జాయింట్ వేసేసుకొని సైడ్ ముక్కలు మిగిలినాయి కదా, దానికి జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. Shri Aruna boutique cine ladies tailor, Narasaraopet, one sixty eight cloth market, one sixty eight shop number, Narasaraopet. Thank you, thank you very much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, thank you friends, thank you, thank you.